వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగం రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు వేములవాడ పట్టణ రూరల్ బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో గంజాయి సేవిస్తూ పట్టుబడిన వారికి వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణ రూరల్ ఇన్స్పెక్టర్లు వీరప్రసాద్, శ్రీనివాసులు మాట్లాడుతూ దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉందని, అలాంటి యువత మద్యానికి మాదక ద్రవ్యాలకు బానిసై మీ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలు వివరించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ పట్టణ circle inspector Veeraprasad, rural circle inspector Srinivas, rural sub inspector Maruti, Boinapalli sub inspector Prithvidhar Goud, యువత తదితరులు పాల్గొన్నారు.
ఏదేదో చేసి నేరాలకు పాల్పడుతున్నారు. అట్లా కాకుండా ఉండద్దని ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం పెట్టినాం. మిమ్మల్ని మీరు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి మేము తరచుగా పిలుస్తుంటాం, నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి పిలిచి ఏం చేస్తున్నారు,
ఎల్లుండి కూడా రావాలి. ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళకి చెప్పండి రావాలా, ఓకేనా? రైట్, పోండి.
మీరు మేము పిలిచినప్పుడు వచ్చి మా సలహాలు పాటించాలి. మీరు ఏం పని చేస్తున్నారో మాకు చెప్పాలి. సమాజంలో ఈ గంజాయిని అరికట్టడంలో మీ వంతు పాత్ర కూడా, ఎలాగో మీరు తప్పు చేసి ఒకసారి నేరానికి పాల్పడి జైలుకు పోయొచ్చారు, కానీ మీకు మళ్ళీ అంటే మీ జీవితాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉన్నది కాబట్టి మేము చేసే ఈ కార్యక్రమాల్లో మీరు మంచి ప్రవర్తన చెప్పి, సార్ మేము బాగుంటున్నాం సార్, ఒకవేళ మీకు ఎలాగో మీరు దాంట్లో ఉన్నారు, మీ పాత స్నేహితులు ఇంకా చేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా, ఇంకా కొత్త వాళ్ళు
తెలుసుకోవడం గురించి మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ఈ డ్రగ్ మహమ్మారి అనేది మన రాష్ట్రం నుంచి వెళ్ళగొట్టాలని వెళ్ళగొట్టాలని చెప్పి ప్రభుత్వం నడుము బిగించి పెద్ద ఎత్తున మనం ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మనం ప్రతి వారం వారం కూడా స్కూళ్ళు, కాలేజీలు అన్నీ విజిట్ చేసి అలా అందరికీ ఈ అవగాహన కార్యక్రమాలు చెప్తున్నాం అనమాట. ఎట్లయితే మనం ఈ సైబర్ నేరాల గురించి ఎట్లయితే చెప్తున్నామో అదేవిధంగా ఈ డ్రగ్ గురించి కూడా మనం ఈ డ్రగ్ మాఫియా, ఈ గాంజాయి ఈ గాంజాయి పర్యవసానాలు ఎట్లా ఉంటాయి, ఒకసారి ఎడిక్ట్ అయితే మనిషి జీవితం ఏ విధంగా మారుతుంది. ఇప్పుడు మన రూరల్ సిఐ గారు చెప్పినట్టు చాలా చేంజెస్ వస్తాయి మనిషిలో. వాడు తినే టైంకి తినడు, పడుకునే టైంకి పడుకోడు, చాలా హార్డ్గా బిహేవ్ చేస్తుంటాడు, చిన్నదానికి పెద్ద కోపం చేస్తుంటాడు, అందరి మీద అరుస్తుంటాడు, ఇంట్లో ఏదైనా వస్తువులు ఉంటే పగలగొడుతుంటాడు. ఇక వానికి వాని మైండ్ అనేది వాని కంట్రోల్లో ఉండదు. ఒకసారి గంజాయికి అలవాటు అయితే వాని మైండ్ అనేది వాని కంట్రోల్లో ఉండదు, వానికి తెలియకుండానే వాడు తప్పులు చేస్తాడు. ఇప్పుడు అక్కడ ఐసోలేటెడ్ ప్లేస్లలో కూర్చొని తాగుతుంటారు, అటు నుంచి పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది, దాని వల్ల ఆడవాళ్ళకి ఇబ్బంది, ఇట్లా చాలా ఇబ్బందులు ఈ గంజాయి వల్ల యువత బాగా యువత బాగా ఫేస్ చేస్తుంది. దీనివల్ల సమాజం కూడా అయితే అరెస్ట్ అవుతారో వాళ్ళ వాళ్ళకి ట్రయల్ కూడా చాలా త్వరితగతిన చేసి వాళ్ళకి శిక్షలు కూడా తొందరగా పడేటట్టు చట్టాలు ఇప్పుడు రూపొందించినాయి. కాబట్టి అందరికీ ఈ విలేజర్స్కి, ఇక్కడ వచ్చిన పేరెంట్స్కి అందరికీ విన్నపం ఏంటంటే, దయచేసి ఈ గంజాయి మహమ్మారిని మన రాష్ట్రం నుంచి, మన వేములవాడ పట్టణం నుంచి మనం శాశ్వతంగా పంపించేయాలి. దానికి మీరందరూ కూడా మాకు సహకరించాలి. ఇప్పుడు మారి ఎవరైతే సత్ప్రవర్తనతో మీరు మంచుకుంటున్నారో, గతంలో గంజాయి కేసుల్లో పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారో, మీకు ఎటువంటి సమాచారం ఉన్నా కూడా మాకు అందించినట్లయితే మేము దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.